సంగారెడ్డి పట్టణంలోని 8వ వార్డు నారాయణ రెడ్డి కాలనీకి సంబంధించిన ఎంట్రన్స్ కమాన్ను 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు దాత పడేలా లక్ష్మణ్తో కలిసి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ పడేలా లక్ష్మణ్ నారాయణ రెడ్డి కాలనీ సంక్షేమం అభివృద్ధి కోసం చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని తెలిపారు. రాబోయే కాలంలో కాలనీ వాసుల కోసం మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానన్న లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో స్థానిక నారాయణ రెడ్డి కాలనీ పెద్దలు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దాటినాక మా రాజు కరెంట్ ఆఫీస్లో పనిచేస్తాడు. ఉన్న నిజం చెప్పుకోవాలి, అబద్ధం చెప్పడం అవసరం లేదు. ఆడికి వెళ్ళాము, వెళ్తుంటే ఒక విషయంలో వెళ్ళినప్పుడు అన్న మేము గిట్లా గిట్లా అనుకునింటిమి, మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని వాళ్ళంతా డిస్కషన్ చేసారు. తర్వాత నా దృష్టికి రాగానే నేను కూడా అదే అనుకుంటున్నా, ఇది మంచి పని అని ఆలోచించకుండా ఏమాత్రం పైసలు ఉన్నాయా లేవా అని ఆలోచించకుండా ఒక మంచి పని చేయాలి, మన నారాయణరెడ్డి కాలనీలో సంగారెడ్డి అంటే ఏదో చూపియాలి, ప్రతి ఒక్కరికి నారాయణరెడ్డి కాలనీ అంటే ఏమో అనుకుంటున్నారు కాబట్టి ఇది మంచి పని, ఒక గుర్తింపు 40 సంవత్సరాల నుంచి రాని గుర్తింపు ఇప్పుడు వస్తుంది అని దీనికి వారం నుంచి నేనే రాత్రి మగలు ఎక్కడెక్కడ తిరిగి ఆడ చేసి అన్ని వెల్డింగ్లతో సహా అన్ని రకాలుగా చేసి ఈ దాకా తీసుకొచ్చినాం. మరీ ముఖ్యంగా అంటే ప్రతి విషయంలో ఇమ్రాన్ కానీ, రాజు కానీ, సందీప్ కానీ, రాధాకృష్ణ, భూమేష్, కృష్ణ గౌడ్ కానీ వీళ్ళందరూ, రాజు, ముఖ్యంగా మా సతీష్ గౌడ్ మా ఫ్రెండ్ అనలేక నేను అనగానే సరే దాని ఏముందన్న చేద్దామని నువ్వు అనుకున్నది మంచిదే, దానికి ఏమన్నా ఉండే నేను చేస్తాను అనే రకంగా ముందు తీసుకుని మా రామేష్ కానీ, మా రాము, మా ఉన్న వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ ఇచ్చుకుంటూ ఇది ఒకటి చెయ్యాలని చెప్పేసి మనం చేసినాము. ఇక ముందు కూడా మనం ఏ ఆలోచన అనుకున్నా ఏది మీరు డిసైడ్ చేసినట్టు ఏది ముందు అనుకుంటే అది చేయడానికి నేను రెడీ ఉన్నా. ఇంకోటి అనుకుంటున్నాం, అది ఒకవేళ మీ అందరి దృష్టికి వచ్చిందండి దానికి కూడా వెనుకపోను, దానికి కూడా చేయడానికి రెడీ ఉన్నా. కానీ ఇప్పుడు చెప్పాను, ఒక వారం 10 రోజులు టైం తీసుకున్న తర్వాత మీ అందరి డిసిషన్ ఓకే ఉంటే అది కూడా మనం చేయడానికి రెడీ ఉన్నాం. అందుకనే మీ సపోర్టు మీరు నాకు దీన్ని చేసుకొని పోవడాలంటే ఒట్టి ఆషామాషంగా కాదు, డబ్బులు అందరి దగ్గర ఉంటాయి కానీ చేసడం దమ్ము ఉండాలి, ముందుకు చేస్తానికి మనకి వెనక నుంచి సపోర్ట్ ఉండాలి. కమాను పెట్టడం అంటే ఒకటి కాదు, ఊరును స్థాపించినట్టు. ఇన్ని రోజులు నారాయణరెడ్డి కాలనీ అంటేనే ఎవరికో తెలియకపోవు, ఇప్పుడు ఊరు స్థాపించినట్టు మనకు నారాయణరెడ్డి కాలనీ అంటే ఒక 40 సంవత్సరాల నుంచి అది కూడా మెన్షన్ చేసినాం 1985లో సర్టిఫికెట్తో సహా. అందుకని ఇక ముందు ఏ విషయం నా దృష్టికి వచ్చినా మీరు అనుకున్నట్టు మీరు ఏదైనా ఆలోచన చేసుకొని నా దృష్టికి చేస్తే అది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల అది చేసి మళ్ళీ నారాయణరెడ్డి కాలనీ గురించే చేస్తాం. ఏ విషయంలో ఉన్నా నాకు ఎలాంటిది అలాంటిది లేదు, ఆ విషయంలో ఏది లేదు. నేను ముందుగానే చెప్పిన ప్రతి విషయంలో అదే చెప్తున్నా. మా అల్లుళ్ళు కానీ మా బిడ్డలు కానీ నన్ను ఎవ్వరూ మా మామ చేసుకున్నా మా డాడీ చేసుకున్నా ఆయన ఇష్టం వచ్చినట్టు చేశారు అనుకుంటారు. కానీ వాళ్ళు ఏ రోజు నన్ను ఎట్లెట్లా చేస్తావు అట్లా చేస్తావు అని ఇప్పటికైనా నా బిడ్డలు కానీ మా భార్య కానీ మా అల్లుళ్ళు కానీ క్వశ్చన్ పైన నాకు వేయలేరు. వాళ్ళు సపోర్ట్ ఇచ్చుకుంటేనే వాళ్ళకి చెప్పుకుంటేనే నేను ముందుకెళ్తున్నా. ఇక ముందు కూడా ఏది ఉన్నా 100%గా కాలనీకి సంబంధించిన విషయంలో ఏది ఉన్నా ఏది అయినా నేను చేయడానికి ముందున్నా మీ అందరి సపోర్ట్తోని. మీరందరి సపోర్ట్ ఉంటేనే నేను చేయగలుగుతా. Okay, thank you.